Hello friends, welcome to King News Updates channel. మన telengana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఈ నెల 30 తారీఖు లోపు కనుక ఇలా చేయకపోతే మీ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయిపోతాయి. అలాగే ఇప్పటికే కొత్తగా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా రేషన్ కార్డుల ప్రక్రియ అనేది, అంటే కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది. మరి ఇక్కడ ఈ నెల 30 లోపు పాత రేషన్ కార్డుదారులంతా కూడా ఇలా చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక ఇలా చేసుకోకపోతే మీ రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి పాత రేషన్ కార్డుదారులంతా కూడా ఏం చేయాలి ఏంటి అనే వివరాలని కూడా తెలియజేస్తాను. దీంతో పాటుగా మనకు ఎవరైతే మనకు యొక్క ఇప్పటికే రేషన్ కార్డులు ఉండి సన్న బియ్యం తీసుకుంటూ ఉన్నవారో వారికి, అలాగే కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో వారికి కూడా ప్రభుత్వం అయితే చాలా మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. రేషన్ కార్డులకు సంబంధించి మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాలాంటి వారికి సహాయం చేయడానికి నేను ఇక్కడ వీడియోలో ఒక QR code ఇస్తూ ఉన్నాను. మరి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీరు మీ సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మనకు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా హెల్ప్ చేయట్లేదు. మన telengana వాళ్ళు మంచి మనసున్నటువంటి వాళ్ళు ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు సహాయం చేయలేకపోయినా కూడా దయచేసి సహాయం చేసే వాళ్ళ దగ్గరికైనా కూడా వెళ్ళి సహాయం చేయించండి. తప్పకుండా సహాయం చేయండి అన్న. అలాంటి వికలాంగులకు సహాయం చేస్తే మంచిదే, మంచి జరుగుతుందంతా కూడా. మరి మేము ఎటువంటి పని చేసుకోవాలంటే వ్యక్తులం కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను ఇక్కడ. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్ ద్వారా మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సహాయాన్ని మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి కూడా మొదలు పెట్టవచ్చు. 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా దయచేసి సహాయాన్ని పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా telengana ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం, ప్రతి అప్డేటు కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు ఎదురుగా ఒక మీకు లైక్ బటన్ గుర్తు ఈ విధంగా ఉంటుంది. లైక్ గుర్తు తప్పకుండా మీకు కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా. తప్పకుండా లైక్ చేసేయండి మీరు వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. అలాగే telengana ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన telengana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి telengana ప్రభుత్వం సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే telengana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉంటేనే అనేక పథకాల ప్రయోజనాలు అయితే లబ్ధిదారులకైతే అందుతూ ఉన్నాయి. మనకి ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలు కానీ, అలాగే ఇక రాబోయే రోజుల్లో విడుదల చేసేటువంటి పథకాలకు కానీ రేషన్ కార్డు అనేది తప్పనిసరి అనమాట. మరి రేషన్ కార్డు లేక చాలామంది అనేక పథకాలను అయితే ప్రయోజనాలు అయితే పొందలేకపోతున్నారు. మరి ఈ ప్రయోజనం పొందలేకపోతున్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డులు మీకు రావాలి అంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ నెల 30 తారీఖు లోపు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా రేషన్ కార్డులకు సంబంధించి ekyc అనేది పూర్తి చేయాలి. కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ekyc ప్రక్రియను అయితే మొదలుపెట్టింది. గతంలో కూడా చాలామంది రేషన్ కార్డుదారులు ekyc పూర్తి చేసుకోవడం జరిగింది. అంటే ఒక్కరు మాత్రమే కాదండి, మీ రేషన్ కార్డులో మీరు నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు వెళ్ళి రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మీరు బియ్యం తీసుకునేటప్పుడు ఏ విధంగా వేలిముద్ర వేస్తారో అదేవిధంగా మీ నలుగురు కూడా మిషన్లో మీరు ఈకేవైసీకి సంబంధించి వేలిముద్ర అనేది వేసి ekyc అనేది పూర్తి చేసుకోవాలి. ఎవరైనా మిస్ అయి ఉంటే మాత్రమే, గతంలో చాలామంది చేసుకున్నారు ekyc, మరి దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. ఆ విధంగా చెక్ చేసుకుని ekyc పూర్తి చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ekyc అనేది పూర్తి చేయండి. ఇక ekyc పూర్తి చేయడం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే మనకు ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ నెల 30 లోపు ekyc చేసుకుంటేనే తప్పకుండా మీరు ఈ నెల 30 తారీఖు లోపు ekyc ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించింది రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి ఏం చేస్తారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారు ఎవరైతే ekyc చేసుకోలేదో, గతంలో చాలామంది చేసుకున్నారు, మరి ఇప్పుడు తాజాగా ekyc చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈకేవైసీని అయితే పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ekyc చేసుకుంటేనే మీకు అనేక పథకాల ప్రయోజనాలు అయితే అందుతాయి. మరి ekyc చేసుకోకపోతే మీకు ఈ ప్రయోజనాలు అందే అవకాశం అయితే లేదు. ekyc మీకు చేసుకోకపోతే రాబోయే రోజుల్లో ఎటువంటి పథకాలు కూడా మీకు రావన్నమాట. కాబట్టి ekyc పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ekyc పూర్తి అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందిస్తామని చెప్పి cm revanth reddy గారు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి వెంటనే ekyc నెల 30 తారీఖు లోపు పూర్తి చేసి ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. ఇప్పటికే రేషన్ కార్డుదారులందరికీ కూడా మనకు సన్న బియ్యాన్ని మనిషికి 6 కేజీల చొప్పున సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. సన్న బియ్యం ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా గతంలో ఇస్తున్నటువంటి దొడ్డు బియ్యం తినలేక మార్కెట్లో మనకు అమ్ముకునేవారు. అంటే ఒక్క కేజీ మీద 40 రూపాయల వరకు కూడా ఖర్చు పెడితే ప్రభుత్వం ఇక్కడ మన వాళ్ళు 10 రూపాయల నుంచి 15 రూపాయలకు అమ్ముకునేవాళ్ళు. మరి అటువంటి విధానం లేకుండా మన telengana ప్రభుత్వం మనకు ఈ సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది అనమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు. మరి ఈ సన్న బియ్యం పంపిణీ అయితే అవుతూ ఉన్నాయి కాబట్టి మరి సన్న బియ్యం రావాలంటే మీకు రేషన్ కార్డు ఉండాలి కదా. మరి రేషన్ కార్డు ఉండాలంటే మనం ఖచ్చితంగా ekyc అనేది నెల 30 తారీఖు లోపు పూర్తి చేయాలి. మళ్ళీ కూడా గడువు పొడిగిస్తారా లేదా అని చెప్పి తెలియదు, కానీ ప్రభుత్వం అయితే తాజా సమాచారం ప్రకారం ఈ నెల 30 లోపు ekyc అనేది కంప్లీట్ చేయండి అని చెప్పి మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరొక అప్డేట్ అయితే వచ్చింది. కొత్త రేషన్ కార్డులకు చాలామంది కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు ఈ కొత్త రేషన్ కార్డులకు. మరి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో చాలామంది ఈ రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రేషన్ కార్డులను కూడా ఈ మే నెలలో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హుల జాబితాలను కూడా విడుదల చేస్తుంది. మనకు అర్హత ఉంటేనే ఒక్కొక్క రేషన్ కార్డు అనేది పంపిణీ చేస్తారు. ఇక మీకు రేషన్ కార్డు సెర్చ్ ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్పాను. మీరు నేరుగా telengana ration cards అని కొడితే మనకు ఫస్ట్ సైట్ వస్తుంది, ఫస్ట్ లింక్. దానిపైన క్లిక్ చేస్తే మీకు అందులో ఎఫ్ఎస్సి సెర్చ్ అని ఉంటుంది. ఎఫ్ఎస్సి సెర్చ్ పైన క్లిక్ చేసి మీ పాత రేషన్ కార్డు నెంబర్ను ఎంటర్ చేసి ekyc అయిందా లేదా తెలుసుకోవడంతో పాటు మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటప్పుడు మీ సేవలో మీకు ఒక రసీదు ఇచ్చుంటారు, రెఫరెన్స్ నెంబరు. ఆ రెఫరెన్స్ నెంబర్ ఎంటర్ చేసి మీకు ఈ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, రేషన్ కార్డు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా చెక్ చేసుకుని ఈ రేషన్ కార్డు వస్తుందా రాదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఇప్పటికే మనకు అంటే పంపిణీ చేయాల్సి ఉన్నా కూడా కొన్ని ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి దరఖాస్తులు ఆన్లైన్ కాకపోవడం, ఇలా అనేక రకాల కారణాలు అయితే ఉన్నాయన్నమాట. మరి ఈ విధమైనటువంటి కారణాల వల్ల ఏంటంటే చాలామంది ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఇంకా పంపిణీ చేయలేదు ప్రభుత్వం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు 5 నుంచి 10 లక్షల అంటే 15 లక్షల రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి మొదటగా టార్గెట్ పెట్టినప్పటికీ ఇక్కడ అనేక మంది ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడంతో వారికి ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు తాజా ప్రకటన ప్రకారం వాళ్ళందరికీ కూడా మనకు ఈ రేషన్ కార్డులను మే నుంచి పంపిణీ చేస్తామని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఎవరైతే అర్హత లేకుండా ఉండి ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే రేషన్ కార్డులు ఇస్తామన్నారు. ఇక తొలి దశలో అన్ని జిల్లాల్లో కూడా ముందుగా 5 లక్షల కార్డులను పంపిణీ చేయడానికి telengana ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ 5 లక్షల మందికి రేషన్ కార్డులు అయితే ముందుగా పంపిణీ చేస్తారు. తర్వాత మిగిలినటువంటి వారికి దాదాపు 20 లక్షల పైనే దరఖాస్తు చేసుకున్నారని సమాచారం. అంతేకాకుండా మనకి ఇక్కడ ఇప్పటికీ కూడా నిరంతరం ప్రక్రియ అన్నమాట ఇది. రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి నిరంతరంగా కూడా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటూ ఉండొచ్చు.
రేషన్ కార్డులకి కొత్త రేషన్ కార్డు కోసం ప్రభుత్వం అర్హతలను పరిశీలించి ఎప్పటికప్పుడు మనకి రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉంటుంది. మరి రేషన్ కార్డు ఎంత విలువైందో మీరు గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు ఉంటేనే మీకు అనేక పథకాలు రావడం జరుగుతుంది. అనేక విధాలుగా కూడా మీరు లబ్ధి పొందడానికి, ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని తీసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ ప్రకారం మీరు రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకుని అర్హత ప్రకారం రేషన్ కార్డులు అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా పాత రేషన్ కార్డుదారులంతా కూడా ఈ నెల 30 తేదీలోపు eKYC అనేది పూర్తి చేసేయండి. మీరు eKYC పూర్తి చేసుకుంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డులు ఇవ్వడం అయితే పంపిణీ అయితే చేస్తారు కొత్త రేషన్ కార్డులు. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని నేను చెప్పినట్టు ఆ విధంగా చేసి మీరు కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మే నెలలో తొలి విడతలో అన్ని జిల్లాల్లో కూడా 5 లక్షల రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తామని చెప్పి telengana ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.